Start the game. First నేను చెప్పినప్పుడు ఏం చెప్తా? ఇన్ అన్నప్పుడు ఏం చేయాలి అందరూ? అవుట్ అన్నప్పుడు? Okay. In, out, in, out, in, in. Claps కొట్టాలి. ఏం పేరు నీ పేరు చెప్పు బేటా. క్లాప్స్ కొట్టండి. నెక్స్ట్ మళ్ళీ out, in, out, out. ఒక్క కాలు పెట్టినా అవుట్. ఏం పేరు నీ పేరు? నెక్స్ట్ వినయ్. ఇంకెవరు పెట్టారు? ఎవరు? సరే, ఒక్కసారి అవకాశం. నెక్స్ట్ మీరు సర్కిల్గా అందరు రౌండ్గా వెళ్ళవాడండి, రౌండ్గా వెళ్ళవాడండి. Next in, out, in, out, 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 in, in. మీరిద్దరు అవుట్. నెక్స్ట్. ఇప్పుడు ఎంతమంది ఉన్నారు కౌంట్ చేయండి. 8 మెంబర్స్ ఉన్నారా? సరే, క్లాప్స్ కొట్టండి అందరు ఒకసారి. నెక్స్ట్, నెక్స్ట్ ఇన్, అవుట్ బేటా, అవుట్. చేతులు పెట్టిన అవుట్, గీత దాటితే అవుట్. నెక్స్ట్ మళ్ళీ in, out, out. Next out, in, out, in, in, out. నువ్వు లేట్ వస్తున్నావు, లేట్ వస్తే కూడా అవుట్ అవుతావు. అందరు ఒకటేసారి రా. Next out, out, in, out, in, in, out, in, in, out. స్పీడ్గా చెప్తా, స్పీడ్గా చేయాలి. Yes, out. ఏ ఇట్రా రా, ఇక్కడ రా, ఇటు రండి. అవుట్ అయిన వాళ్ళు ఇక్కడ రా, ఇక్కడ రా. 1, 2, 3. మీరంతా ఇప్పుడు ఇక్కడ సైడ్ ఉండండి, ఇక్కడ సైడ్లో, ఇటు సైడ్లో. మీరు ఎంతమంది ఉన్నారు? ఇక్కడ రా బేటా, ఇటురా. మీరు క్లాప్స్ కొట్టాలి. ఓన్లీ ఎంతమంది ఉన్నారు ఇప్పుడు? 4 ఉన్నారు కదా. రైట్, దూరం దూరం నిలబడాలి. ఇటు సైడ్.
దగ్గర అక్కడ. Next out, out, in, out, in, out, out, in, out, in, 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 out. నువ్వు లేట్ అవుతున్నావు, అవుట్ అవుతావు, నువ్వు చెప్తున్నావు. అందరూ వెళ్ళిన తర్వాత వెళ్తున్నా. Next in, out, out, in, out, out. అన్నెల్ అవడం నేను చెప్పినాక కూడా. Next out, in, in. అటు సైడ్ ఇటు సైడ్ అవడండి మీరు. చిరక సైడ్, ఆపోజిట్ ఆపోజిట్ సైడ్, ఇక్కడ ఇక్కడ ఇటు సైడ్ పెట్టి ఇక్కడ side. Next in, out, in, out, in, out, out, in, out, out, in, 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 out, out, in, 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 out, in, out. నువ్వు అవుట్. వాడు వచ్చిండు నేను చెప్పగానే క్లాప్స్ కొట్టండి మధ్యలో వాడు. ఏం పేరు మన పేరు? ఆ క్లాప్స్ కొట్టండి అందరూ. Very good.